అసలు ఫుడ్ కూడా చాలా వాసన, ముక్క వాసన వస్తుంది రైస్. అది మేము మంచిగా వండుతున్నామని వాళ్ళు అంటున్నారు. అది మిగిలిపోతే వాళ్ళు తీసుకుని వెళ్తారు, అది మాకు సంబంధం లేని విషయం, మిగిలితే వేస్ట్ చేయొద్దని.
కొంతమంది టీచర్స్ ఏమో పట్టుకోండి అక్కడే తాగండి అని కొంతమంది టీచర్స్ చెప్తారు. చాలాసార్లు అన్నంలో పురుగులు కూడా వచ్చాయి.
Welcome to Suman TV Kothagudem. Present మనం భద్రాద్రి కొత్తగూడెం GPS Hanuman బస్తీ ప్రభుత్వ పాఠశాల దగ్గర అయితే ఉన్నాం. పాఠశాల దగ్గర చూసుకున్నట్లయితే పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో స్కూల్ బయట బైఠాయించి ధర్నా చేయడం అయితే జరిగింది. ఈ స్కూల్ బయట బైఠాయించి ధర్నా చేయడానికి గల కారణాలు ఏంటి, దీని గురించి పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం రండి.
చాలా దారుణంగా ఉన్నాయి వాష్రూమ్స్. అసలు ఎట్లా ఉందంటే అసలు స్మెల్ వస్తుంది. ఆ వాష్రూమ్స్కి వెళ్ళాలంటే వామిటింగ్స్ అవుతుంది మమ్మీ, చాలా ఇబ్బంది అవుతుంది మమ్మీ అని అంటుంది మా పాప. ఇప్పుడు ఇద్దరు పాపలు జాయిన్ అయ్యారు. మొన్న పిల్లలు ఎవరో కొట్టుకున్నారంట. మా పాపకు ఫీవర్ వచ్చినా కూడా వచ్చి టీచర్ వాళ్ళు చెప్తే అసలు రెస్పాండ్ అవ్వట్లేదు, ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. మేము ఎంత చెప్పి మేము ఎంత తిరిగినా కూడా స్కూల్లో 1 అవర్ వెయిట్ చేసినా కూడా అసలు రోజుకి ఒక్క టీచరు, ఇద్దరు, ఒక సారు అంతే. ఏడుగురు టీచర్లు వీళ్ళు అందరూ ఉండాల్సింది, ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు, ఎవ్వరు రావట్లేదు సరిగ్గా. ఏది అడిగినా సరే అని చెప్తున్నారు, ఇంకా దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు అసలు. అసలు ఫుడ్ కూడా చాలా వాసన, ముక్క వాసన వస్తుంది రైస్. అది మేము మంచిగా వండుతున్నామని వాళ్ళు అంటున్నారు. అది మిగిలిపోతే వాళ్ళు తీసుకుని వెళ్తారు, అది మాకు సంబంధం లేని విషయం, మిగిలితే వేస్ట్ చేయొద్దని. కానీ మరీ టూ మచ్గా చేస్తున్నారు. వాళ్ళు చిన్న పిల్లలు కదా, మేము నమ్మి పంపిస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ, వాళ్ళకి రెస్పాండ్ ఇవ్వకుండా వెళ్ళి స్టాఫ్ రూమ్ లో కూర్చుంటారు సార్ వాళ్ళు. పిల్లలు కొట్టుకుంటున్నారా తిట్టుకుంటున్నారా ఏం చూడరు. టీచర్లైనా సార్లైనా ఇంటర్వెల్ అయితే చాలు స్టాఫ్ రూమ్ లోకి వెళ్ళి కూర్చుంటారు. ఇక నేను చాలాసార్లు చూసాను, ఎందుకులే అడగొద్దులే అని. ఒకసారి అడిగినందుకు గొడవ అయింది, మేమే పెద్ద గొడవ అయింది, నేనే గొడవ పెట్టుకున్నా. దాని విషయంలో కూడా చాలా పెద్ద ఇష్యూ అయింది. ఎవరు పేరెంట్స్ లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నా. సో అందుకే ఎక్కువ గొడవ అయింది. సార్ ఆపారు, ఎందుకమ్మా అని ఆపారు. కానీ మా పిల్లలకి ఏ సెక్యూరిటీ లేకుండా మేము స్కూల్ పంపించి మేము సఫర్ అయితే మేము ఇంట్లో ఉన్న వాళ్ళకి మాకేం తెలియదు కదా, అది మా పిల్లలకి ఏం లేదు. వాటరు మొన్న వాటర్ సార్ వాటర్ అడిగితే వాళ్ళు మిల్లర్ వాటర్ తాగుతున్నారు, క్యాన్ రూమ్ లో పెట్టుకొని. మా పాపకి వెళ్ళి ట్యాంక్ లో పట్టుకొని వాటర్ తాగండి, అది మంచినీళ్ళే అని అంటున్నారు. అది అసలు ఆ ట్యాంక్ ఎట్లుందంటే అసలు పురుగులు పాకురు, అసలు ఎంత గలీజ్గా ఉంది, అసలు ఇరిటేట్ పుట్టింది నాకే. మా పిల్లలకి ఏమైనా అయితే మేము హాస్పిటల్ చుట్టూ తిప్పాలి. మా పాపకు కూడా ఫీవర్ వస్తే పంపించలేదు, పేరెంట్స్కి అసలు ఫోన్ కూడా చేయలేదు. రిజిస్టర్లో దాని నా పేరు ఉంటది, మా నెంబర్ ఉంటది, మీ పాపకి ఫీవర్ వచ్చిందమ్మా అని చెప్పి కూడా నాకు చెప్పలేదు. ఈవినింగ్ వరకు పాప ఏడ్చుకుంటూ స్కూల్కి ఇంటికి నడుచుకుంటూ రాలేక వచ్చింది మా పాప. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇలాంటి చాలా ఫేస్ చేసి వస్తున్నాం మేమైతే. 2 క్లాసులలో ఒక క్లాసు కలిపి కూర్చోబెడుతున్నారు, స్టడీ పర్సగా ఏమీ లేదు. ఏంటిదంటే టీచర్లు ఏమంటున్నారు, మాకేం మీ పాప మంచిగా చదవట్లేదు, మంచిగా ఇది ఏమీ రాయట్లేదని మాకు కంప్లైంట్ చేస్తున్నారు. పిల్లల్ని ఏమైనా మేము వెళ్ళిపోయినాక పిల్లల్ని గద్దరిచ్చి కొట్టడం, ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు, అసలు ఏది సౌకర్యం లేదు, వాటర్ సప్లై కూడా లేదు ఇక్కడ. పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు.
రెండు క్లాసులు ఒక టీచర్ ఎలా చెప్తారో అర్థం కావట్లేదు మాకు. ఏదైనా ఉంటే మాకే కంప్లీట్ చేస్తున్నారు కానీ వాళ్ళు ఏది టీచర్లు సార్లు ఎవరు ఏం పట్టించుకోవట్లేదు ఈ స్కూల్లో. 2 years మా బేబీ చదువుకోవడం వల్ల అసలు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ స్కూల్లో కానీ ఏది లేకుండా సపోర్ట్ లేకుండా మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
తెలంగాణ స్కూలు, మా బాబు ఫస్ట్ క్లాసు మన్విత్. ఆ క్లాస్లో ఫస్ట్ క్లాస్ సెకండ్ కంబైన్ చేసి కూర్చోబెడుతున్నారు పిల్లలు. టీచర్స్ రాక పిల్లలు కొట్టుకోవడము, మళ్ళీ టీచర్స్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి మీ అబ్బాయి మా అబ్బాయిని కొట్టిండు, ఇవే కంప్లైంట్స్ వస్తున్నాయి. మేము పంపించడం అని చెప్పడం, మళ్ళీ ఆ టీచర్సే మాకు రివర్స్ కంప్లైంట్ చేస్తున్నారు, మేము టీచర్స్ చెప్పకుండా అలా అవుతుంది. మరి ఫుడ్ విషయంలో కూడా బాగాలేదు మమ్మీ అని అంటున్నాడు, నాకు వేరే బాక్స్ పెట్టు అంటున్నాడు. మరి మేము పంపేది ఎందుకండి పిల్లల్ని? చదువు రావాలనే కదా. అటు స్టడీ బాగుండట్లేదు, ఇటు ఫుడ్ బాగుండట్లేదు.
ఎస్ఎఫ్ఐ కొత్తగూడెం సెక్రటరీని. స్థానిక తెలంగాణ high school primary high స్కూల్లో విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులను కేటాయించడం లేదు. 179 విద్యార్థులకు సుమారు 7 మంది ఉపాధ్యాయులు ఉండాలి. కానీ ఇక్కడ ముగ్గురు మందిని తెలంగాణ ఫుల్ హై స్కూల్కి అలాగే మైదరబస్తి హై స్కూల్కి డెప్యుటేషన్ ద్వారా ట్రాన్స్ఫర్ ద్వారా పంపిస్తున్నారు. విద్యార్థులు ఇక్కడ చదువు చెప్పడానికి ఉపాధ్యాయులు కనీసం వసతి లేకుండా కరువైంది. విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులను కేటాయించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఇక్కడ వసతులు కూడా సరిగ్గా లేవు. ఉపాధ్యాయులను కేటాయించి విద్యార్థులు చదువు చెప్పడానికి కేటాయించగలని కోరుతున్నాను.
కొంతమంది టీచర్స్ ఏమో అక్కడ పాకురు పడుతుంది వద్దని చెప్తా ఉంటే, కొంతమంది టీచర్స్ ఏమో పట్టుకోండి అక్కడే తాగండి అని కొంతమంది టీచర్స్ చెప్తారు. చాలాసార్లు అన్నంలో పురుగులు కూడా వచ్చాయి. రాళ్ళు వచ్చి ఆయమ్మకి చూపిస్తే ఇంతమంది వండుతున్నాయి కదా అట్లనే వస్తాయని చెప్తున్నారు.
పురుగులు ఎన్నిసార్లు వచ్చారా?
ఒక 3-4 టైమ్స్ వచ్చాయి.
మీ సార్ వాళ్ళు చెప్పారా?
ఇంకా చెప్పలేదు. చెప్పడానికి పోతే ఆయమ్మ వాళ్ళు వద్దు వద్దు అంటున్నారు. స్కూలు అసలు 9:30 కంటే హెచ్ఎం టీచర్ 9కే అని చెప్పేసి టీచర్స్ వాళ్ళు మొన్న అవతల మొన్న కూడా కొంచెం లేటుగా వచ్చారు. ఇవాళ మేమే చెప్పినాం ప్రేయర్, ఒక్కసారి కూడా రాలేదు, ఒక టీచర్ కూడా రాలేదు.
అన్నంలో బాగా పురుగులు వస్తున్నాయి. వాటర్ అయిపోతే ఏమో సార్ని వాటర్ ఎక్కడ తీసుకోవాలంటే అక్కడ బోర్ ఉంటుంది, అందులో వాటర్ తాగమని అంటున్నారు. అన్నంలో చాలా పురుగులు వస్తున్నాయి, రాళ్ళు కూడా వస్తున్నాయి.
ఫీవర్స్ కానీ ఏదో ఒకటి అవుతుంది. మా పాప కూడా సీరియస్ అయ్యి హాస్పిటల్లో తీసుకెళ్లి కాలు చేతులు వంకరైనాయి. మేడం హెచ్ఎం మేడంకి వచ్చి చెప్పాను, మా పాప సీరియస్ అయిపోయింది మేడం, ఫుడ్ పాయిజన్ అయినట్టుందని కూడా నేను చెప్పాను. నేను ఇది
కాదమ్మా, ఎంఈఓ గారు ఉన్నారు. సరే, హెడ్ మాస్టర్ చెప్పినప్పుడు ఏం లేదు. ఎంఈఓ గారు ఉన్నారు కదా, ఎందుకు చెప్పలేకపోయారు? ఇవాళ ఎందుకు చెప్తున్నారు?
మేము ప్రతిసారి పేరెంట్స్ మీటింగ్ అప్పుడు చెప్పాము, మాకు ఏ ప్రాబ్లం ఉందో మేము చెప్తున్నాము, మేమైతే చెప్పకుండా అయితే ఉండట్లేదు.
సార్ ఒక మాట,
ప్రేయర్ చేసుకున్నారు సార్. ఒక చిన్న మాట సార్, ఇప్పుడు ఇవాళ చెప్తున్నారు మీరు అంటారు కదా, నేను గత 15 రోజులు మాట చెప్తాను, ఒక్కళ్ళు కూడా రెస్పాన్స్ చేయలేదు, ఒక్కళ్ళు కూడా రెస్పాన్స్ చేయలేదు.
నేను ఇక్కడే వస్తా ఉన్నా కదా, నేను వారంలో ఇక్కడే వస్తా ఉన్నా కదా 4-5 సార్లు.
ఎవరు వస్తారు సార్? ఎవరు వస్తారు? ఏడొచ్చి నిలుచుంటే మీరు సప్లై సార్తో మాట్లాడతారు, ఎవరితో వెళ్ళిపోతారు. కనీసం పేరెంట్స్ మీటింగ్ లేదు సార్ మాకు. పేరెంట్స్ మీటింగ్ ప్రతి నెల అన్నారు, పేరెంట్స్ మీటింగ్ ఏదో చైర్మన్ అన్నారు, అది లేదు ఇది లేదు ఏది లేదు సార్ మాకు. ఏముంది మాకు సార్?
ఏం సల్మాన్ గారు ఉన్ననేనా వాస్తవమేనా?
ఏముంది మాకు? ఏముంది మాకు? ఏముంది? ఏముంది అసలు? ఏముంది చెప్పండి సార్. ఏముందా? థర్డ్ క్లాస్ అవుతుంది, 15 రోజులు హోంవర్క్ లేదు. హోంవర్క్ ఎందుకు స్కూల్ పెట్టేది?
ఏమైనా అంటే మా పిల్లలు చదవట్లే, మా పిల్లలు చదవట్లేదు అని అంటున్నారు.
ఎందుకు పెడతారు స్కూల్లో? దేనికి స్కూల్ పెట్టేది? పోయిన సోమవారం వార్డ్ కౌన్సిలర్తో చెప్పి పిలిపించిన, సర్లే అన్నారు. ఒక 4 రోజులు మంచిగా వచ్చారు, తర్వాత అసలు రెస్పాన్స్ లేదు. థర్డ్ క్లాస్ మూడో క్లాస్ అవుతుంది పాప.
మా పిల్లలే రాయట్లేదు అని అంటారు వర్క్, మా పిల్లలే వర్క్ రాయట్లేదు అని.
మధ్యాహ్నం నేను లంచ్ బాక్స్ పట్టుకొస్తే వాష్రూమ్స్ కంపు తెంగుతాయి. ఆడ కూర్చుంటా పోయి ఆడ కూర్చొని వచ్చి మళ్ళీ పాప 3 రోజులు నేను ఎందుకు పంపించేది? ఎందుకు పిల్లలు మీ ఇంటికాడ ఉంచుకోవచ్చు మరి, పిల్లల్ని ఇంటికాడ ఉంచుకోవచ్చు కదా, ఎందుకు ఇంటికాడ ఉంచుకోండి? రేపు చూడమాకండి పిల్లల్ని. అన్నయ్య మీరు కూడా ఇంటికాడ ఉంచుకున్నాను, ఎవరిని చూడమాకండి పిల్లల్ని.
ఏం ఆన్సర్ చెప్తారు చెప్పండి సల్మాన్ గారు. మీరు మేడమ్స్ చెప్పండి ఒకసారి ఆన్సర్స్ ఏం చెప్తారో చెప్పండి.
కష్టపడి మార్నింగ్ లేచి సఫర్ అయ్యి మేము పంపించి మేము ఏదైనా వర్క్ ఉంటే చేసుకోవాలి కదా.
అంతే కదా, ఇప్పుడు ప్రతిరోజు ఎవరు కాపలు ఉండరు కదా మీకు.
లాస్ట్ వీక్ మేము హైదరాబాద్ స్కూల్లో ఉన్నాం సార్, ఈ రోజు ఇక్కడికి వచ్చాం సార్.
అవునండి, రిమైనింగ్ వాళ్ళకి ఉండాలి కదా, చెప్పాలి కదా. పిల్లలకు హోంవర్క్స్ ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు అంటే ఏం చేస్తున్నారు?
సార్ ఫస్ట్ సెకండ్ క్లాసెస్ నేను డీల్ చేస్తున్నా సార్. అందరికి హోంవర్క్స్ అయితే పెట్టిస్తున్నా.
హోంవర్క్ పెట్టిస్తాను.
First second classes నేను
First second class, third
third ఎవరు? థర్డ్ ఎవరు?
వెళ్ళేది ఆ classes.
class
Third ఎవరు? థర్డ్ ఎవరు?
థర్డ్ ఎవరు అంటే ఒక వీక్
తను రాలేదు ఇవాళ, అక్కడికి వెళ్ళారు.
అక్కడికే. నేనైతే ఫస్ట్ సెకండ్ ప్రతి ఒక్కరి బుక్లో
అయినా సార్ ఒక మాట, హోంవర్క్లు పెట్టియాలంటే ఒక మాట సార్ నేను
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు నన్ను.
కొంచెం ఆగండి,
చెప్పేది వినండి, ఒక మాట వినండి, ఆగండి ఆగండి మీరు ఆగండి.
చెప్పండి చెప్పండి చెప్పండి,
మా పేరెంట్స్ మా ఆశ మాకుంది. ఇప్పుడు ఒక మాట వినండి, ఇప్పుడు 5 క్లాసులు ఉన్నాయి, ఎంతమంది సార్లు మేడాలు టీచర్లు రావాలి మీరు చెప్పండి?
చెప్పాలి. సంఖ్యను బట్టి ఉండాలండి. అయితే ఏమి
180 మంది ఉన్నారు, 180 మందికి ఎంతమంది సార్లు రావాలి?
180 లేరు ఇక్కడ.
179 ఇప్పుడు 5 రిజిస్టర్ లేదా సార్ మీ దగ్గర? 179 ఆన్లైన్ ఉంటుంది.
రిజిస్టర్ కాదు, మాది ఆన్లైన్ ఉంటుంది, అన్నీ ఉంటారు పిల్లలు, ఫిజికల్ గా చూస్తాము.
179 మంది ఉన్నారు ఇక్కడ, ఎంతమంది రావాలా స్టూడెంట్స్? ఇప్పుడు సరే 100 మందే ఉన్నారు, ఎంతమంది స్టూడెంట్స్ రావాలి చెప్పండి?
ఆగు.
ఎంతమంది సార్లు రావాలి చెప్పండి?
ఒక్క నిమిషం ఆగుతా.
ఎంతమంది రావాలి మీరు చెప్పండి మరి, ఎంతమంది రావాలి?
మీరు మాట్లాడుతున్నారు కానీ నేను ఇంకేం మాట్లాడాను, మాట్లాడుతూనే ఉన్నారుగా.
పెట్టించేటట్టు
ఇవాళ తీసుకొచ్చి మీరంతా ఇవాళ
Primary upper primary sir?
Primary 1 to 5 నిన్నటి వరకు ప్రమోషన్స్ అన్నీ వచ్చి అన్ని మిగిలిన స్కూల్స్ అన్ని ఖాళీ అయినాయి.
1 to third, 1 to 5 కదా సార్?
మన మేదర్ బస్తీ కావచ్చు, కూలీ లైన్ కావచ్చు, అదేవిధంగా మనకు నెహ్రూ బస్తీలో టీచర్ సస్పెండ్ అవడం, టీచర్ లేకపోవడం వల్ల అక్కడ ఒక టీచర్ని ఈ స్కూల్ నుంచి నలుగురిని పంపించుకున్నాము, సర్దుబాటు చేసాము.
సర్దుబాటు పర్మనెంట్ గానా ఓన్లీ కొంతకాలం?
లేదు, టెంపరీగానే మనం సర్దుబాటు చేసాము. రిమైనింగ్ నలుగురు ఉన్నారు. ఈరోజు మన ఒక టీచర్ వాళ్ళ భార్యకి ప్రమోషన్ వస్తే తను హాఫ్ డే, ఈ నలుగురిలో తను ఒకరు మార్నింగ్ సెషన్ హాఫ్ డే పెట్టుకున్నారంట.
నలుగురు,
కాంప్లెక్స్ హెచ్ఎం గారికి చెప్పారు, తనే ఇన్ఛార్జ్ తనే ఇన్ఛార్జ్.
నలుగురిలో ముగ్గురు వచ్చారు ఈరోజు.
మరి ఆమె ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఆ లీవ్ పెట్టినప్పుడు ఎవరో ఒకరికి
అయినండి, సడన్లీ కదా నిన్న ప్రమోషన్ నిన్ననే కదా రిలీవ్ చేసింది. వారు హాఫ్ డే సీట్లు పెట్టుకొని వాళ్ళు మిస్సెస్ని డ్రాప్ చేయడానికి వెళ్ళారు. రిమైనింగ్ ముగ్గురు వస్తా ఉంటే ఈ మేడం గారికి
ఒకటి సార్, ఆమె ప్రమోషన్ వచ్చింది కదా, ప్రమోషన్ వచ్చినప్పుడు స్కూల్ కాంప్లెక్స్ సార్ చెప్పాలి కదా. చెప్పినప్పుడు ఆమె లీవ్ పెట్టుకున్నప్పుడు వేరే వాళ్ళకి బాధ్యత ఇవ్వాలి ఎవరో ఒకరికి.
చెప్పారన్నారు. ఇంకా నెక్స్ట్
ఫోన్లే కదా అండి, ఫోనే కదా అంత ఇవ్వాలి.
ఆటోమేటిక్గా నెక్స్ట్ ఎవరు ఉంటారు సీనియర్ వాళ్ళే ఇది
నేను ఎందుకంటే చెప్తా మీకు ఆ విషయం కూడా చెప్తా. నేను అనేది ఏంటంటే కాంప్లెక్స్ హెచ్ఎం ఏం చేయాలి, ఈ రోజు ఈమె లీవ్ పెట్టింది కాబట్టి మీ దాంట్లో ఎవరో ఒకరు చూడండి అని చెప్పాలి కదా, మాట వరుస కదా.
ఇమీడియట్గా రెస్పాన్స్.
అది జరగలేదు అసలు ఫస్ట్ స్కూల్, అది జరగలేదు సార్.
అందుకనే కాంప్లెక్స్ ఇచ్చాను కూడా రమ్మన్నాను.
రెండోది టీచర్ల పరిస్థితి ఏంటంటే ప్రేయర్కు రావాలిగా మస్ట్గా.
100% రావాల్సిందే.
మరి ప్రేయర్కు రాకపోతే ఎలా సార్? నెల రోజుల్లో సగం రోజులు ప్రేయర్కు ఉంటారట. పిల్లలు చెప్తున్నారు, పేరెంట్స్ మాటలు నమ్మను.
ఓకే,
పేరెంట్స్ వాళ్ళు కావాలని చెప్పిన అనుకుందాం, పిల్లలు అయితే దాదాపు 10 మందిలో ఒక్కరు అబద్ధం చెప్తున్నారు, అందరు చెప్పారు.
అవును అవును.
10 days minimum అండి, మినిమం 10 days ప్రేయర్కు రాడు, వస్తే ఎవరో ఒక్కరు. అదొకటి. ఇంకొక చాలా దారుణమైన విషయం, టీచర్ల మధ్య నేను చాలా స్కూళ్ళు చూశాను, గొడవలు ఉంటాయి టీచర్ల మధ్యలో. కానీ ఇక్కడ వెరైటీ తెలుసా, అసలు ఈ టీచర్ రాలేదు నాకేం తెలుసు, హెచ్ఎం ఎవరంటే నాకేం తెలుసు, ఇంత దారుణం అండి. హెచ్ఎం ఎవరో తెలియదా, హెచ్ఎం లీవ్ పెట్టింది లీవ్ అండి అని చెప్పే పరిస్థితి కూడా ఇక్కడ లేదు. నాకు ఇన్ఛార్జ్ ఇక్కడ అంతే, ఎవరికి వాళ్ళమే ఇన్ఛార్జ్. ఇదే అండి టీచర్ పరిస్థితి.
సార్ కన్సల్ట్ నేను డిఓకి లెటర్ పెడతాను, కలెక్టర్కి పెడతాను, ఇవన్నీ విషయాలు డీటెయిల్గా రాస్తాను నేను.
నేను అనేది ఏంటంటే టీచర్ల పరిస్థితి ఇంత దారుణంగా ఉంటుందా? ఇంకోటి, ఇప్పుడు ఆ మేడం ఫీల్ అయినా బాధ లేదు, నన్ను తిట్టుకున్న బాధ లేదు, కానీ స్కూల్లో స్ట్రెంత్ ఆమె 1-2 క్లాస్ చెప్పొచ్చు, కానీ ఎంతమందో తెలియదు కనీసం.
ఇలా ఉంటే
అంటే కరెక్ట్ అంటే ఎక్కువ అడ్మిషన్స్ వస్తూనే ఉంటాయండి.
మీకు స్టాఫ్ మీటింగ్స్ ఉంటాయి మేడం గారు, ఇప్పటి వరకు ఉన్నాయి తెలుస్తాయి కదా అండి, ఒక 10 రోజుల ముందు వరకు తెలవండి మేడం గారు.
దానివల్ల 170 180 170 180 వరకు ఉంటుందని నాకు అట్లా అంత ఐడియా ఉంది, కానీ కరెక్ట్గా తెలియదు.
నేను స్కూల్ ఫీల్డ్ అండి నాది, నా స్కూల్ ఫీల్డ్ నుంచి నేను విలేకరికి వచ్చానండి. నాకు 25 సంవత్సరాల అనుభవం స్కూల్ ఫీల్డ్, స్కూల్ వాళ్ళతో. మీరేం కొత్తగా చెప్పాల్సిన అవసరం నాకు లేదండి. కనీసం స్కూల్లో ఉన్న అటెండర్ అడిగితే చెప్తారండి ఎంతమంది అంటే సుమారుగా ఓ 120 మంది అనుకోండి, ఓ 100 మంది చెప్తారు, 100 మంది అని చెప్తారు కనీసం.
170 180 ఉంటుంది సార్.
ఇవాళ మనం చేతులు కట్టుకొని ఉంచాల్సిన అవసరమా?
కనీసం అండి బాధ్యత అండి అది.
మనకు తెలియకపోతే ఎలా, రెస్పాన్సిబిలిటీ
లేదండి, 170 180
మీరు ఇప్పుడు చెప్తున్నారండి.
లేకపోతే?
కరెక్ట్ నెంబర్ నాకు తెలియదు. అది 170 180 ఉంటుంది.
అదే నేను అనేది ఏంటంటే మేడం గారు మినిమం కూడా చెప్పలేదు, మీరు ఇప్పుడు చెప్తున్నారు అడిగిన తర్వాత.
ఇంకోటి ఈవెన్ ఫస్ట్ క్లాస్ లో కూడా దాదాపు వస్తూనే ఉన్నారండి.
మేడం గారు మేము అడిగి కొత్త వాళ్ళ గురించి జాయినింగ్ ఒక వారం రోజుల నుంచి అడగరండి ఎవరు కనీసం.
నాకు కూడా ఐడియా లేదు.
170 180
నేను అనేది ఒక 10 రోజులు
యాక్చువల్లీ మనకేంటంటే 100 నుంచి 120 మధ్యలోనే వస్తూ ఉంటారు పిల్లలు రెగ్యులర్గా.
కన్ఫామ్ గా కరెక్ట్ గానీ తెలియదు కానీ 170 180.
రెగ్యులర్ వచ్చేది కదా sir, as per strength ఒకటి ఉంటుంది కదా మనకు.
as per norms నాకు కూడా అంత తెలియదు.
న్యూ అడ్మిషన్స్ అన్ని ఇంకా సిస్టంలో ఎన్రోల్ చేయలేదు సార్.
జుంకిలాల్, మండల విద్యాశాఖ అధికారి, కొత్తగూడెము. ఇవాళ హనుమాన్ బస్తీలో జరిగిన సంఘటనకి నేను ఇమీడియట్గా రావడం జరిగింది. ఇందులో టోటల్ ఎన్రోల్మెంట్ వచ్చేసరికి మనకు 164 మెంబర్స్ ఉన్నారు. ఈరోజు ప్రజెంట్ 129 మెంబర్స్. అయితే ఇక్కడ టీచర్స్ మనకు ఉన్న వాస్తవము ఉన్నారు. బట్ మనకు నిన్న ప్రమోషన్స్ కావచ్చు, మొన్న జరిగిన ప్రమోషన్స్లో ఇక్కడ నుంచి అక్కడ స్కూల్స్ క్లోజ్ అవ్వడం వల్ల ఇక్కడ ఉన్న టీచర్స్ని నలుగురిని అటు పంపించడం జరిగింది. ఇక్కడ నలుగురు టీచర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు టీచర్స్ లీవ్లో ఉన్నారు. ఒకళ్ళు మన స్టేట్ వెళ్ళారు. అదేవిధంగా ఇంకో టీచర్ మ్యారేజ్ ఉండడం వల్ల, తన మ్యారేజ్ ఉండడం వల్ల తనకు లీవ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇదండి. ఏమైనా చిన్న చిన్న సంఘటనలు ఏమైనా ఉంటే నేను దాన్ని సర్దుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. టీచర్స్ మీద ఎలా ఉందో మనం తెలియజేసిన మిత్రుల ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. Thank you అండి.
అదేవిధంగా మిడ్ డే మీల్స్ విషయంలో మన పేరెంట్స్ నా దృష్టికి అయితే ఎప్పుడు తీసుకురాలేదు. నా దృష్టికి కానీ, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ దృష్టికి కానీ, మండల ఎడ్యుకేషన్ దృష్టి కానీ తీసుకురాలేదు. ఈరోజు వారు పిల్లలు బాగాలేదనే విషయం పేరెంట్సే చెప్తున్నారు. కానీ ఇది నేను యాక్చువల్గా నేను ఇక్కడ మధ్యాహ్నం భోజనం చేయడం కూడా జరుగుతుంది నేను విజిట్లో భాగంగా. అదేవిధంగా మా విద్యాశాఖ అధికారి కూడా ఇక్కడ భోజనం చేయడం జరిగింది. ఇటువంటి సంఘటన మళ్ళీ ఏమైనా రిపీటెడ్ కాకుండా మేము చూసుకోవాల్సిన వహిస్తామండి. Thank you అండి.